విద్యార్థుల ఉద్యమ బాట, విద్యా సంస్థలకు ముఖ్యమంత్రి హెచ్చరిక. ఐదు రోజులుగా విద్యార్థులు ఉద్యమ బాట పట్టారు. మరోవైపు హైకోర్టును ఆశ్రయించారు ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు. ఇటు ప్రభుత్వానికి యాజమాన్యాలకు మధ్య మంతనాలు జరుపుతాను అంటున్నారు ఆర్ కృష్ణయ్య. అయితే రేవంత్ సర్కార్ పై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్. దీంతో ఫీ రియంబర్స్మెంట్ ఇష్యూలో నెక్స్ట్ ఏంటి అన్నది ఉత్కంఠగా మారింది.
బకాయి పడ్డ పదివేల కోట్లలో వెంటనే ఐదు వేల కోట్లు చెల్లించే వరకు తగ్గేదేలే అంటూ ఐదో రోజు కూడా ఆందోళనలను ఉధృతం చేశాయి ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు. శనివారం నాడు ఎల్బీ స్టేడియంలో ముప్పై వేల మంది కాలేజీ సిబ్బందితో భారీ సభకు ఏర్పాట్లు కూడా చేసుకున్నాయి. అయితే సభకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశాయి. హైకోర్టు కూడా సభకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నందున వారం రోజుల తర్వాత అధ్యాపకుల సభపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించింది. ప్రభుత్వ తీరుపై ఆందోళనలు చేస్తున్న ఆర్ కృష్ణయ్య కూడా బకాయిలపై మరోసారి ఘాటుగా స్పందించారు. బకాయిలు విడుదల చేసే వరకు నిరసనలు కొనసాగుతాయన్నారు. రెండేళ్లలో డెబ్బై సార్లు ధర్నా చేశామని, కాలేజీల బంద్కు ప్రభుత్వ వైఫల్యమే కారణమని అన్నారు.
ప్రభుత్వము ఇవ్వద్దని కుట్రపూరితంగా ఇస్తలేదు, పైసలు లేక కాదు. ఇప్పుడు ప్రభుత్వానికి ఒక్కొక్క కాంట్రాక్టర్కి ఏడు వేల కోట్లు, ఓ కాంట్రాక్టర్కి నాలుగు వేల కోట్లు, ఓ కాంట్రాక్టర్కి ఐదారు వేల కోట్లు, ఇట్లా కొన్ని పది యాభై మందికి కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇచ్చి పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్లు, ఫీజులు ఒక్కటే లేవు, స్కాలర్షిప్లు కూడా ఉన్నాయి. స్కాలర్షిప్లు ఫీజులు ఇవ్వకపోవడంలో ఏమైనా అర్థం ఉన్నదా?
ప్రభుత్వ ఖజానాలో పైసలు లేవనే సాకులు చెప్తూ పేదలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారంటూ బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. మూసీకి, ఫ్యూచర్ సిటీకి డబ్బులుంటాయి కానీ పిల్లల ఫీజులకు డబ్బులుండవా అంటూ నిలదీశారు హరీష్ రావు.
మూసీకి పర్సంటేజీలు కమిషన్లు వచ్చేదానికి మాత్రం డబ్బులుంటాయి, మూసీ అభివృద్ధికి డబ్బులుంటాయి, ఫ్యూచర్ సిటీకి డబ్బులుంటాయి. పేదవాడికి మహిళలకు మహాలక్ష్మి ఇవ్వమంటే చేత కాదు, అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వమంటే పైసలు లేవంటావు, రైతు బంధు ఇవ్వమంటే డబ్బులు లేవంటావు, బోనస్ ఇవ్వమంటే డబ్బులు లేవంటావు, వికలాంగుల పెన్షన్ పెంచుతానిచ్చిన హామీ అమలు చేయమంటే డబ్బులు లేవంటావు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమంటే డబ్బులు లేవంటావు. కానీ లక్ష యాభై వేల కోట్లు మూసీకి వస్తాయి.
ఈ విషయంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ ఐఏఎస్ శ్రీదేవసేనపై తెలంగాణ ప్రైవేట్ కాలేజీల యాజమాన్య సంఘం ఆరోపణలు చేస్తోంది. బకాయిలు విడుదల చేయాలని అడిగితే శ్రీదేవసేనను అవమానించారనే తమను అవమానించారని కాలేజీల సంఘం ఆరోపిస్తే ఆ వ్యాఖ్యలను ఖండించింది ఐఏఎస్ అధికారుల సంఘం. కాలేజీలు బంద్ పెట్టిన యాజమాన్యాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. పిల్లల జీవితాలతో ఆటలాడొద్దంటూ హెచ్చరించారు.
సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంధు పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా? ఇప్పుడు బంధు పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది. మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి? పిల్లల జీవితాలతోని చెలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా. విడతల వారీగా మీ ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము. మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం.
కేసీఆర్ పెట్టిపోయిన బకాయిలు ఏమున్నాయో ఆడపోయి అడుగుర్రి.
కాలేజీ యాజమాన్యాలతో చర్చలు జరిపే ప్రసక్తే లేదన్నారు. విడతల వారీగా బకాయిలు చెల్లిస్తాం, కాలేజీలు ప్రారంభించాలన్నారు సీఎం రేవంత్.